హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి ఎగ్ పులావ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎగ్ పులావ్ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను 3/4 కేజీ రైస్ తీసుకున్నాను. నేను మామూలు రైస్ తోటే చేస్తున్నానండి, బాస్మతి రైస్ కాకుండా. ఈ విధంగా ఒక 2 గ్లాసుల రైస్ తీసుకొని ఒక 2 సార్లు కడిగి వాటర్ వేసుకొని రైస్ని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పులావ్లోకి ఒక 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను, కొద్దిగా పుదీనా, ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను, ఒక 5 పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర. నేను ఇక్కడ ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసుకొని తీసుకున్నాను. వీటికి ఈ విధంగా నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ బగార్ మసాలాలు షాజీరా, లవంగా, ఇలాచి, చెక్క, మరాఠీ మొగ్గ, బగారాకు తీసుకున్నానండి. మనం మామూలుగా బగార్ మసాలా మొత్తం తీసుకోవాలి. అరకప్పు పెరుగు తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఈ విధంగా పెద్దగా కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకొని ఇందులోనే అరకప్పు పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మనం పులావ్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకొని ఇందులోనే ముందుగా మనం ఉడికించిన ఎగ్స్ని వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం ఎగ్స్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియంలోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కారం ఇవన్నీ కూడా మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నానండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను మరొక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వగానే ఇందులో బగారాకు వేసుకున్నానండి. బగార్ మసాలా మొత్తం కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ పులావ్లోకి మంచి కలర్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకుంటున్నాను. నేను ఇందులోనే అరకప్పు పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. టమాటా ప్యూరీ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఒకసారి ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మనం టమాటా ప్యూరీని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. నేను ఇక్కడ ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకున్నానండి. నేను ఇక్కడ ఇంతకుముందు కారం వేయడం మర్చిపోయాను. 1 టీ స్పూన్ కారం ఇక్కడ వేసుకున్నాను. మనకి ఇక్కడ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం టమాటా ప్యూరీని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అన్నది మనకి పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఒక 3-4 నిమిషాల పాటు ఇందులో ఉడికించుకోవాలండి టమాటా ప్యూరీలో. చూడండి, మనకు ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. మనకి టమాటా ప్యూరీ అన్నది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి ఒక 3 నిమిషాల తర్వాత ఈ ఎగ్స్ని ఈ విధంగా వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనకి ఈ విధంగా ఉడికించుకుంటే ఎగ్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న చెంబుతోటి ఒకటి ఫుల్గా రైస్ తీసుకున్నానండి. దాంతో నేను 1.5 వాటర్ వేసుకున్నాను. మనకి ఇక్కడ టమాటా ప్యూరీ వేసుకున్నాం కాబట్టి నేను అందుకే 1.5 వాటర్ వేసుకున్నానండి. మనం రైస్ని కూడా నానబెట్టుకొని తీసుకున్నాము. నేను అందుకే 1.5 వాటర్ వేసుకున్నాను. ఇక్కడ రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్ని మూత పెట్టేసుకొని మనం బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ వాటర్ అన్నవి బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కంప్లీట్గా వాటర్ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. రైస్ మొత్తం కూడా ఒకసారి ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని మనం రైస్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి రైస్ అన్నది బాగా ఉడుకుతుంది. ఈ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి రైస్ని. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి మూత తీసుకొని చూద్దాము. మనకి ఇక్కడ రైస్లో నుంచి వాటర్ కూడా చాలా మటుకు ఇంకిపోయాయండి. లైట్గా వాటర్ ఉన్నప్పుడు ఇందులోకి ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పెట్టేసుకోవాలి. మనం ఎగ్స్ ఎన్ని బాయిల్ చేసుకుంటే అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా పైన పెట్టేసుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని 5 నుంచి 7 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి.
మనకు 7 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసుకుంటున్నాను. అంతేనండి, ఇక్కడ పర్ఫెక్ట్గా మనకి ఎగ్ పులావ్ అన్నది రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. దీన్ని ఒక 5 నిమిషాల తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. నేను ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. రైస్ అయితే చాలా పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చిందండి. దీన్ని రైతాతో తీసుకోవచ్చు, ప్లెయిన్గా ఈ విధంగానైనా ఏం లేకుండా కూడా తీసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండే ఎగ్ పులావ్ అన్నది రెడీ అయిపోయిందండి. ఎగ్ పులావ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.